Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. Ustaad Bhagat Singh blaze
చాలే.
Y C P గట్టి వార్నింగ్ ఇచ్చిన Janasena అధినేత పవన్ కళ్యాణ్. ఉస్తాద్ భగత్ సింగ్ ఈ సినిమా ఉంది కదా, అసలు ఈ సినిమా ఉందో తీస్తున్నారో ఆగిపోయిందో ఏమవుతుందో ఎవరికి తెలియదు. నిన్న ఈ ఉస్తాద్ సినిమాకి సంబంధించి ఒక అరవై రెండు సెకండ్ల బ్లేజ్ అయితే రిలీజ్ చేశారు. సో దాన్ని బట్టి ఇక అభిమానులు అయితే పండగ చేసుకుంటూ ఉన్నారు. ఏంటి అంటే ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమా ఉన్నది. అయితే ఇక్కడ Y C P ఏ వార్నింగ్ ఇవ్వటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉస్తాద్ సినిమా బ్లేజ్ ఏమో అరవై సెకండ్ల బ్లేజ్ రిలీజ్ అయిన దానికి దీనికి సంబంధం ఏంటి అంటే ఇక్కడే అసలు అంశం ఉంది. ఈ సినిమాకి సంబంధించి ఆ బ్లేజ్ లో ఒక డైలాగ్ ఉంది. ఆ డైలాగు నేటి రాజకీయాల్ని ప్రతిబింబించేలాగా వైసీపీ నాయకులకి ఒక వార్నింగ్ ఇచ్చినట్లుగా ఉంది. ఇందుకే ఏంటి ఆ డైలాగ్ అంటే, అందులో విలన్ ఒక గాజు గ్లాసును పట్టుకుంటాడు అనమాట. ఆ గాజు గ్లాస్ అంటే ఏంటి? పవన్ కళ్యాణ్ గారి Janasena పార్టీ సింబల్ అది. సో అక్కడ ఆ గాజు గ్లాస్ పట్టుకున్నది ఎవరు? విలన్ పట్టుకొని దాన్ని ఇలా కిందకు వదిలేస్తాడు అనమాట. అది సీను. అంటే ఏమవుతుంది ఇప్పుడు? గాజు గ్లాస్ పగులుతుంది కదా. సో అంటే పవన్ కళ్యాణ్ గారి గాజు గ్లాసు పగులుతుంది అనే దానికి నిదర్శనంగా ఆ బిట్ ఉందన్నమాట. సో ఒక గాజు గ్లాసు పగిలితే ఏమవుతుంది? ముక్కలైతే అవన్నీ పొదునుగా ఉంటాయి, తెగుతాయి కదా. సో దాన్నే పవన్ కళ్యాణ్ గారు కౌంటర్ వేసినట్లుగా ఒక డైలాగ్ ఉంది ఆ సినిమాలో. అదేంటి అంటే, ఆ గ్లాసు అనేది సైజు కాదు, అది ఒక సైన్యం అని చెప్పేసి ఆయన అన్నారు.
గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం.
సో ఈ సైన్యం అంటే ఏంటి, ఎలా ఉంటుందో తెలుసా? ఒకవేళ అది ముక్కలైతే దాని పొదును ఎంతగా ఉంటుంది అంటే మీరు తట్టుకోలేరు అనేటట్లుగా ఆ డైలాగ్ ఉంది.
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది.
సో ఈ డైలాగు అక్కడ సినిమాలో సందర్భరహితంగా వచ్చిందా, లేదు ఇక్కడ రాజకీయాలకు ముడిపెట్టేలాగా ఉందా? ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గర పడింది. సో పవన్ కళ్యాణ్ గారికి ఉన్న మెయిన్ ఆయుధం ఏదైనా ఉందంటే సినిమాలు, ఎందుకంటే తన వృత్తి అది. సో ఆ సినిమాల ద్వారా ఏదైనా మెసేజ్ ఇవ్వదలుచుకున్నా ఈజీగా పంపించేయచ్చు. సో అందు గురించి అతనికి సొంత ఛానల్లో ఏమీ లేవు కాబట్టి, పత్రికలో లేవు కాబట్టి, తనకి ఏదైతే వృత్తి ఉందో ఆ సినిమాని దాన్నే ఆయుధంగా మరుచుకొని రాజకీయంగా వాడుకోవాలనుకుంటే తప్పే ఉంటుంది. ఇప్పుడు ఆయా పార్టీలకు వాళ్ళ యొక్క ఛానల్స్ ఉన్నాయి. సో ఆ ఛానల్స్ ద్వారా వాళ్ళ యొక్క ప్రమోషన్స్ చేసుకుంటూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు తన సినిమానే ఆయుధంగా మార్చుకొని ఈ ఎన్నికల్లో ఉపయోగించాలి అనుకున్నారా? లేదు అసలు ఈ సినిమాకి రాజకీయాలకి సంబంధం లేదు, అదేదో సినిమాలో సందర్భరహితంగా వచ్చిన డైలాగే కానీ అని చెప్పేసి అనుకుంటే అది కొంతవరకు అమాయకత్వంగానే భావించవలసి ఉంటుంది. అయితే ఇక్కడ కీలకమైన అంశాలు ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారు ఏదైనా సరే ఒక సినిమా చేసినా, ఒక మీటింగ్ పెట్టినా, లేదా ఇంకొక ప్రెస్ మీట్ పెట్టినా, ఏమి మాట్లాడినా ఇమ్మీడియట్ గా దీనిపైన కౌంటర్లు వేయటానికి వైసీపీలోని కొంతమంది నాయకులు ఉన్నారు. పర్టికులర్ గా మాజీ మంత్రి పేర్ని నాని గారు కావచ్చు, ప్రస్తుత మంత్రి అయినటువంటి గుడివాడ అమర్నాథ్ గారు, అదేవిధంగా అంబటి రాంబాబు గారు, ఇట్లా కొంతమంది పర్టికులర్ గా ఉంటారన్నమాట. సో వీరందరూ ఏంటి అంటే కేవలం పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడానికి, పవన్ కళ్యాణ్ గారిని ఫోకస్ చేయడానికి, ఆయన్ని విమర్శించడానికి, ప్రెస్ మీట్ పెట్టి ఆయన గురించి మాట్లాడటానికి మాత్రమే ఉంటారు అని చెప్పేసి వాళ్లే అభిప్రాయపడుతూ ఉంటారు. ఈ క్రమంలో మరి ఇప్పుడు ఈ ఏదైతే బ్లేజ్ రిలీజ్ అయిందో ఈ బ్లేజ్ కు సంబంధించి కౌంటర్ ఇవ్వడానికి కూడా వీళ్ళు సన్నద్ధంగా ఉన్నారా లేదా, మరి ఒకవేళ దాన్ని దాని వరకు వెళ్ళలేదా ఏమో కానీ దానికైతే కౌంటర్లు ఇవ్వడానికి సిద్ధపడటానికైతే రెడీగా ఉంటారు అని అని చెప్పేసి అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఒకవేళ కౌంటర్లు ఇస్తే అది మరలా తిరిగి వాళ్ళకి బూమరాంగా ఏమైనా తగులుతుందా, లేదు అసలు దీన్ని పట్టించుకోరా, లేదు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారా, ఇవన్నీ కూడా చాలా కీలకం కాబోతూ ఉన్నాయి. పైగా ఇక్కడ వీళ్ళు మాట్లాడిన తీరుకి పవన్ కళ్యాణ్ గారి పైన గతంలో చేసిన వ్యాఖ్యలకు గాను ఆయా నియోజకవర్గంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పటి వరకు అంటే ఎన్నికల సమయం దగ్గర పడలేదు కాబట్టి ఒకవేళ మర్చిపోతారులా, అదే ఉందిలే ఇదే ఉందిలే అనుకోవడం. కానీ ఇప్పుడు ఇది ఎన్నికల సమయం, ఇప్పుడు ఒకవేళ టార్గెట్ చేసి కనుక మాట్లాడితే ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ ఆ అభ్యర్థుల పైన మాత్రం ఉండబోతుంది. మరి ఈ క్రమంలో దీన్ని కౌంటర్ చేసేలాగా ఉంటారా లేదా సైలెంట్ గా ఉంటారా? ఎందుకంటే మనం గతంలో కూడా చూసాం, ఏదైతే ఆ బ్రో సినిమా ఉందో ఆ బ్రోలో పృథ్వీరాజ్ చేసిన పాత్ర అంబటి రాంబాబు గారిని ప్రతిబింబించేలాగా ఉంది అని చెప్పేసి వారు వీరు ఆనాట ఈనాట కంటే కూడా అంబటి రాంబాబు గారే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి దాని గురించి ఎక్కువ పబ్లిసిటీ చేశారు. సో ఈ క్రమంలో చివరికి ఏమైంది, ఆయన బ్రో కలెక్షన్ల గురించే మాట్లాడారు. అది ఇంకా ఆయన ఇమేజ్ ని డ్యామేజ్ చేసింది. ఎందుకంటే ఆయన ఒక మంత్రి, సాదాసీదా ఎమ్మెల్యే కూడా కాదు. పైగా ఇక్కడ నీటిపారుదల శాఖ మంత్రి ఆయన. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశాల గురించి ఏ రోజు అంత కూలంకషంగా మాట్లాడింది లేదు. ఎన్ని క్యూసెక్ల వాటర్ ఎంతవరకు జరిగింది, ఎంత పర్సెంటేజ్ జరిగింది, డయాఫ్రమ్ వాల్ ఏంటి, వాటి గురించి ఎక్కడ కూడా మాట్లాడకుండా ఆయన ఏం మాట్లాడారు, ఇది బ్రో సినిమా కలెక్షన్ల గురించి మాట్లాడారు. సో దానివల్ల చివరికి ఆయనే పలసన అయిపోయారు కదా సమాజంలో. సో మంత్రి గారు బ్రో కలెక్షన్లు చెబుతున్నారు అంటే మరి ఆ సినిమా ప్రొడ్యూసర్లకి డిస్ట్రిబ్యూటర్ వాళ్ళకి సంబంధం లేదేమో, వాళ్ళకంటే కూడా ఈయనే కలెక్షన్ అన్ని తెలుసుకొని మరి చెప్పారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. సో ఆ విధంగా అప్పట్లో అంత ఫోకస్ చేసిన ఆయన మరి ఇప్పటివరకు కౌంటర్ లేదంటే ఖచ్చితంగా వీరు ఇప్పుడు ఈ సమయంలో కనుక అంటే టికెట్లు కేటాయింపు కూడా అయిపోయింది. మొన్నదాకా టికెట్ ఇస్తారా ఎక్కడ ఇస్తారా ఏంటి అని అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేశారు, అంబటి రాంబాబు గారు మీరు సత్తెనపల్లిలోనే పనిచేసుకోండి. గుడివాడ అమర్నాథ్ గారికి కానీ గాజువాకి ఇచ్చారు. ఇక పేరు నాని గారి కంటే వాళ్ళ అబ్బాయి పేరు కృష్ణమూర్తికి ఇచ్చారు అనుకోండి మచిలీపట్నంలోనే. సో ఇప్పుడు అక్కడ వాళ్ళు ఏదైతే నియోజకవర్గాల్లో ఉన్నారో ఆ నియోజకవర్గాల్లో ఎక్కువ మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు లేదా జనసేన కార్యకర్తలు ఉన్నారు. సో ఈ క్రమంలో వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారు. ఇక ఈ సమయంలో వాళ్ళు ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా అంటే మాత్రం ఇమీడియట్ గా వాళ్ళు రివర్స్ అయిపోతారు. సో ఇటువంటి క్రమంలో ఖచ్చితంగా వాళ్ళు కొంచెం జాగ్రత్తలు వహిస్తున్నారా ఏంటి అనేది తెలియాలి. మరి అందుగురించే బహుశా ఇప్పటివరకు కౌంటర్ ఇవ్వలేదేమో కానీ మొత్తానికి ఈ ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమా ఆ ఒక డైలాగ్ నిన్న బ్లేజ్ రిలీజ్ చేసింది అయితే మాత్రం ఒక సెన్సేషన్ అయింది. సో ఇది రాజకీయ పరంగా ఎటువంటి ఇబ్బందులు క్రియేట్ చేస్తుంది YCPకి, లేదు దీన్ని పట్టించుకోరు అని చెప్పేసి భావిస్తారా ఏంటి తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఉస్తాద్ బ్లేజ్ తో YCPకి వార్నింగ్ ఇచ్చిన పవన్ అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.